బిగ్ బాస్ను అభిమానించే ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నా యొక్క నమస్కారాలు. బిగ్ బాస్ నైన్ స్టార్ట్ అయ్యి మొదటి వారం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ మొదటి మొదటి వారంలో ఎవరు చాలా చక్కగా ఆడారు, ఎవరు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయారని మనం తెలుసుకున్నట్టయితే ఈ వారంలో సంజన అయితే టాప్ పర్ఫార్మర్ నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ స్కోప్ ఉంది ఆ అమ్మాయిని మనం చూడడానికి టీవీలో అయితే. కాబట్టి సంజన ఈ వారంలో మొదటి ప్లేస్లో ఉంటుంది. ఆమె గొడవ పెట్టుకోవడంతో కానీ, దొంగతనం చేయడం కానీ, ఇంటి సభ్యులు రెండు గ్రూప్ల డివైడ్ చేయ అన్ని కారణాలకి కారణం మాత్రం సంజననే. కాబట్టి ఈ వారం talk of the town Sanjana అని నేను అనుకుంటున్నాను. ఇక రెండో వ్యక్తి మర్యాద మనీష్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మర్యాద మనీష్ అక్కడ ఆడింది ఏమీ లేదు, ఒక సంచాలకంగా వ్యవహరించాడు. మరియు తమ ఇక్కడ కామనర్స్గా వెళ్ళిన వారికి లీడర్గా వ్యవహరిస్తూ అతను కూడా కొంతవరకు ప్రేక్షకులకి కనిపించాడు. సో రెండో ప్లేస్ అయితే మర్యాద మనీష్ ఉన్నాడని నేను అనుకుంటున్నాను. ఇక థర్డ్ ప్లేస్లో అయితే ఇమ్మాన్యుయల్ ఉన్నాడు. ఇమ్మాన్యుయల్ ఎందుకంటే హౌస్ని ఎంటర్టైన్ చేస్తున్నాడు, తనకి ఉన్నటువంటి కామెడీ యాంగిల్ని చూపిస్తూ హౌస్ మొత్తాన్ని నవ్విస్తున్నాడు. తద్వారా అతను కూడా ఈ వారంలో కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ప్రజల హృదయాలు నిలిచిపోయాడు. ఇదే కామెడీ చేస్తూ వెళ్తే మాత్రం తప్పకుండా టాప్ ఫైవ్ వరకు వచ్చే అవకాశం ఇమ్మాన్యుయల్కి అయితే ఉంది. ఇది నిలబెట్టుకోవాలి అతడు. ఇక ఫోర్త్ ప్లేస్కి వచ్చి తనూజ అండి. ఈమె కూడా చాలా చక్కగా ఆడింది. ఉన్నంత వరకు కూడా ఎటువంటి టాస్క్ ఇచ్చినా కూడా ధైర్యంగా ముందుకెళ్ళింది, ఆడింది. అదేవిధంగా కెప్టెన్ సంజనాన్ని గెలిపించే విధానం కూడా తోడ్పడింది. ఇక మిగిలిన కంటెస్టెంట్లో అయితే మాస్క్ మెన్ ఉన్నాడు. ఇతడు చాలా వరకు ఇరగదీస్తాడని మనం అనుకున్నాము, కానీ ఇరగదీశాడు, గొడవలు పెట్టుకున్నాడు, పంచాయతీలు చేసుకున్నాడు. తద్వారా కొంచెం బ్యాడ్ అయితే ఒపీనియన్ వచ్చింది. బ్యాడ్ వచ్చినా పర్వాలేదు, కానీ ఇక్కడ మనకు కనిపించాడు ఈ వారాంతరం కూడా చూస్తే. కాబట్టి ఈ మాస్క్ మ్యాన్ కూడా ఈ వారం కొంతవరకు ఉపయోగపడింది నేను అనుకుంటున్నాను. ఇక మిగిలిన కంటెస్టెంట్స్లో ఎవరు బాగా షైనింగ్ అయ్యారు నేను చూసినట్టయితే ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మిగిలిన కంటెస్టెంట్ చాలా వరకు ఈ వారంలో హోప్స్ అయితే పెట్టలేకపోయాడు. ఇక మిగిలింది ఒక రాము రాథోడ్, అతడు కూడా ఒక టాస్క్లో చాలా చక్కటి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మరియు అతనికి ఇచ్చినటువంటి బట్టలు ఉతికే టాస్క్లో కూడా చాలా బాగా అతని డ్యూటీ అయితే చేస్తూ వచ్చాడు. ఈ వారం ఇదండి, ఈ ఐదు మంది ఆరు మంది మాత్రమే బాగా మనకు కనిపించి ఆడించారు, నవ్వించారు. మిగిలిన కొంతమంది కామనర్స్ని మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం. తనూజాని కానీ, శ్రీజ దమ్ముని కానీ, సారీ ప్రియాని కానీ, డీమాన్ పవన్, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఎక్స్పెక్ట్ చేసాం చాలా బాగా ఆడతారని. కానీ ఎందుకో వాళ్ళకి ఆ ఇంటి లోపలికి వెళ్ళాక కొంతవరకు తగ్గింది ఈ స్క్రీన్ ప్రెజెన్స్ అనేది, అది మటుకు వాస్తవము. ఇక సుమన్ శెట్టి గారు అయితే ఎక్కడో వెనకబడిపోయారు అనిపిస్తుంది. రెండు మూడు వారాలు అయితే గట్టిగా ఉండగలదు, తర్వాత మంచి మంచి టాస్క్లు వచ్చి తర్వాత అతన్ని హౌస్ మొత్తం కూడా ఎలిమినేట్ చేసే పరిస్థితి అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సుమన్ శెట్టి చాలా స్ట్రాంగ్ అయితే హౌస్లో లేడు. పైగా సిగరెట్లు తాగుతాడనే రూమర్ను కూడా క్రియేట్ చేస్తున్నాడు. పైగా తాగే అలవాటు కూడా ఉంది. ఈ రెండు కారణాల వల్ల అయితే సుమన్ శెట్టి ఇంటి నుంచి బయట వచ్చే పరిస్థితి ఉంది. ఒకవేళ సింపతి ఓట్స్ మటుకు పడితే సుమన్ శెట్టికి ఐదు వారాలు ఈడ్చుకు రాగలడు అబ్బమ్మ అంటే, తర్వాత అయితే కష్టమే. ఎందుకంటే ఇక్కడ ఉన్నదంతా హౌస్లో యంగ్స్టర్స్ మరియు బాగా బాడీ బిల్డర్స్ ఉన్నారు. ఇక్కడ కామెడీ యాంగిల్లో కూడా ఇమ్మానుయల్ ఇరగుమ్మేస్తున్నాడు. కానీ ఇక్కడ సుమన్ శెట్టి ఆ కామెడీ యాంగిల్ కూడా చూపించలేకపోతున్నాడు. ఉన్నామా తిన్నామా పడుకున్నామా అనే విధంగానే ఉన్నాడు. సో సుమన్ శెట్టి కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తే తప్ప ఇంటిలో ఐదారు వారాలు కొనసాగే పరిస్థితి అయితే లేదు. ఇక భరణి సీరియల్గా ఆయన కూడా ఉన్నంత మేరకు ఉన్నాడు, కానీ ఆయన బాడీ రేంజ్కి తగ్గ ఆట అయితే ఈ వారం ఆడలేకపోయాడని నేను అనుకుంటున్నాను. అతడు ఉన్నటువంటి బాడీకి కానీ అతని హైట్కి కానీ చాలా వరకు ఎక్స్పెక్ట్ చేస్తాం మనము, కానీ అవన్నీ ఇంకా ఆయన బయటకు తీయాలని నేనైతే అనుకుంటున్నాను. ఇక ఫ్లోరా అనే అమ్మాయి ఉంది. ఆమె మాటి మాటికి ఇక్కడ సంజనతో గొడవ పెట్టుకొని కనిపిస్తుంది తప్ప ఆమెకంటూ ఒక గుర్తింపునైతే ఆమె చూపించలేకపోతుంది. పైగా హౌస్లో గొడవ పెట్టుకోవడానికి పుల్ల పెట్టుకోవడానికి అయితే పనికొస్తుందని నేను అనుకుంటున్నాను. ఇక మిగిలిన కాంటెస్టెంట్స్లో సృష్టి సృష్టి అయితే డౌటే అండి. ఆమెకి ఆల్రెడీ నెగిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఉంది బయట. దాని ద్వారా ఓట్ చేసేవాళ్ళు కూడా వేరని నేను అనుకుంటున్నాను. అది నా ఒపీనియన్, మీరేమనుకుంటారో కామెంట్లో తెలియజేయండి. సృష్టి మాత్రం ఉన్నంతలో డ్యాన్సర్ డ్యాన్స్ కోసం అయితే పెట్టుకోవచ్చు ఒక రెండు మూడు వారాలు, కానీ ఈ వారం కూడా కష్టమేనని అనిపిస్తుంది. సృష్టి కూడా ఈ వారం ఎలిమినేట్ అయ్యే పరిస్థితులు దాదాపుగా అనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో రేపు. ఇక రీతు చౌదరి ఉన్నంతలో ఇరగదీసేస్తుంది, అంతో ఎంతో కామెడీ పండిస్తుంది, రొమాన్స్ యాంగిల్ అక్కడక్కడ పండిస్తుంది, కానీ ఇంకా మెరుగవ్వాలి రీతు చౌదరి కూడా. ఇక మిగిలిన కంటెస్టెంట్స్లో ఎవరున్నారు చివరికి? మిగిలిన వాళ్ళల్లో the best ఇచ్చేది ఎవరు ఈ వారం అని మాత్రం మీరు కూడా కామెంట్లో తెలియజేయండి. నేనైతే సంజన గారు అనుకుంటున్నాను. ఎందుకంటే మొదటి రోజు నుంచి కూడా ఆమె పైన విరుచుకు పడుతున్నా కూడా ఆమె సృష్టిస్తుంది యుద్ధాన్ని అని వాళ్ళకి అర్థం కాకుండా ఉంది. ఆమె ఫుటేజ్ తీసుకుంటుందని కూడా వాళ్ళకి అర్థం కాకుండా ఉంది. తద్వారా ఆమె ఈ వారం క్యాప్టెన్ కూడా అయింది. కంగ్రాట్స్ టు సంజన గారు, మీరు ఈ విధంగానే దూసుకెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఇక చివరి రోజు ఈ రోజు సాటర్డే హైలైట్స్ మనం చూసుకున్నట్టయితే నాగార్జున గారు వస్తూనే ఈమె ఫ్లోరా మరియు సంజనకు ఉన్నటువంటి గొడవను అయితే బయట తీశాడు. ఇవాళ ఫ్రీ బర్డ్ అని సంజన నన్ను అనుంది, అది నేను చాలా హర్టింగ్గా తీసుకున్నాను. ఫ్రీ బర్డ్ అంటే ఏమి, ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతుంది, డేటింగ్ చేస్తున్న దృక్పథంతో నేను తీసుకున్నాను ఫ్లోరా చెప్పింది. కానీ సంజన ఇక్కడ సార్ నేను అటువంటి బ్యాడ్ వర్డ్ వాడలేదు, అందులో తప్పు కూడా లేదు నాగార్జున గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాగార్జున గారు కూడా సంజనకి సపోర్ట్ చేస్తూ ఫ్లోరాని తప్పుపడడం జరిగింది. ఫ్లోరా ఈ వర్డ్ అయితే నాకు తప్పు అని అనిపించలేదు అని కూడా నాగార్జున గారు చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సంజనాకి కొంతవరకు నాగార్జున గారు ఫేవర్గా ఉన్నారని నాకైతే అనిపిస్తుంది. ఇక ఫ్లోరా పర్ఫార్మెన్స్ అయితే మనం చెప్పలేదు కదా ఈ వారం, ఆమె కూడా రెండు మూడు వారాలు ఉంటుంది, తర్వాత కష్టం అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె పర్ఫార్మెన్స్ ఇక్కడ చూపించలేకపోతుంది ఆటలో, ముఖ్యంగా గొడవలు పెట్టుకోవడానికే చూస్తుంది కాబట్టి కష్టం ఏం కూడా నెట్టుకు రావడానికి. తర్వాత రెండో క్లిప్ వచ్చి మన ఇమాన్యుయల్ మరియు హరిత హరీష్ చూపించారండి. ఇదైతే చాలా ఘోరం. పాపం హరీష్ని కావాలని టార్గెట్ చేసినట్టు నాకైతే అనిపించింది. ఎందుకంటే అక్కడ ఇమాన్యుయల్ది తప్పు ఉంది, హరీష్ గారిది ఉంది. కానీ ఇమాన్యుయల్ని కొంచెం వెనకేసుకొస్తూ హరిత హరీష్ని అయితే బ్యాట్ చేయడం జరిగింది. ఎన్నిసార్లు చూపిస్తారండి ఈ రోజు ఎపిసోడ్ మొత్తం కూడా, సగం ఎపిసోడ్ కూడా హరిత హరీష్ పైన నెగిటివ్ చేయడానికే చూపించారు. ఒక పక్క నాగార్జున గారు నీది తప్పు లేదు, నిన్ను నేను రైట్ అనుకుంటున్నాను, కానీ ప్రేక్షకులు అలా అనుకోకూడదు, నేను కరెక్ట్ చేయడానికే నేను చూస్తున్నాను చెప్తున్నాడే కానీ అక్కడికి ఆ మ్యాటర్ని సార్ట్అవుట్ చేసుకుని కట్ చేసి అయితే అతను వెళ్ళడం లేదు నాగార్జున గారు కూడా. ఇక్కడ హరిత హరీష్ని కావాలని బ్లేమ్ చేస్తున్నారైతే నాకు అనిపించింది. మీకేమనిపిస్తుందో మీరు కూడా కామెంట్లో తెలియజేయండి. ఇక ఈ సాగదీత్తోని ఈరోజు ఎపిసోడ్ని అయితే కంప్లీట్ చేస్తారు. ఇక నామినేషన్లో ఉన్నటువంటి వారిలో ఈరోజు సేవ్ అయింది మాత్రం తనుజ. కంగ్రాట్స్ టు తనుజ గారు, మీరు ఆట ఏ విధంగానే కొనసాగిస్తూ ముందుకెళ్ళాలి. మీరు ఇంకా టాప్ ఫైవ్ వరకు వచ్చే అర్హత మీకుంది, ఆ ఆట తీరు మీలో ఉంది, ఆ ధైర్యం సాహసాలు అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు టాప్ ఫైవ్ వరకు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇదే విధంగా దూసుకెళ్ళండి, మీకు తిరిగే ఉండదు. ఇక ఇంకొక భరణి గారిని ఇమాన్యుయల్ని ఇక్కడ ఆడవాళ్ళని నేను అనుకుంటున్నాను, అదే చెప్పాను కదా, దాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పుకోవడం. ఇక్కడ భరణి గారిని ఇమాన్యుయల్ని తనుజ ముగ్గురిని నేను ఆడవాళ్ళనుకుంటున్నాను మాస్క్ మ్యాన్ అన్నాడు చూడండి. ఆ టాపిక్ ఇతనికి ఈ రెండో వారంలో ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది హరిత హరీష్కి. ఎందుకంటే భరణి గారికి ఇమాన్యుయల్కి ఈ విషయం తెలీదు. ఇప్పుడు నాగార్జున గారు ఆ క్లిప్ వేసి దాన్ని అయితే బయట పెట్టేశారు. ఇక ఇక్కడి నుంచి భరణి కానీ ఇమాన్యుయల్ కానీ అతని పైన పగ పెంచుకునే పరిస్థితి ఉంది. ఈ రెండో వారం నుంచి యుద్ధ వాతావరణం అయితే మనకు కనబడబోతుంది. ఇది మటుకు వాస్తవం. నాగార్జున గారు వచ్చి ఎలాగో పుల్ల పెట్టేస్తారు, అది ఇంకా మండుకుంటూ ఏ విధంగా వెళ్తుందో అయితే నాకు తెలియదు. ఇక్కడ హరిత హరీష్ కూడా కామెంట్లు పాస్ చేస్తాడు, నేను ఇక్కడ సింగిల్గా వచ్చాను, నేను ఎందుకు వచ్చానో నాకు తెలుసు అనేసి కూడా స్టేట్మెంట్లు పాస్ చేస్తాడు. సో రెండో వారం అయితే చాలా టఫ్ ఫైట్ అయితే ఉండే అవకాశం ఉంది. ఇక శ్రీజ దమ్ము ఆట విషయానికి వస్తే ఆమె అగ్నిపరీక్షలో ఆడినటువంటి ఆట అయితే ఇక్కడైతే ఆడలేకపోయింది. ఇంకా ఆమె దమ్ము చూపించాలని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ తేలిపోతుంది వీళ్ళ ముందు, అందరి ముందు చూస్తుంటే పాపం చిన్నపిల్లలాగే అనిపిస్తుంది శ్రీజ దమ్ము. ఆటని ఇంకొంచెం మెరుగుపరుచుకుంటే తప్ప ఆమె ముందుకెళ్ళే పరిస్థితి అయితే ఉండదు. ఇదండి ఈరోజు ఈ వారం మొత్తం హైలైట్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.